హార్టికల్చర్, అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ మీద ఉదయం దాదాపుగా రెండు గంటల సేపు రివ్యూ తీసుకున్నారు.
కింద వచ్చింది చూడు.
రివ్యూలో ప్రధానమైనటువంటి అంశాలు
అచ్చెన్నాయుడు. ఓకే.
యూరియా సప్లై గురించి డిస్కస్ చేశాం, ఉల్లి పంట కొనుగోలు పైన డిస్కస్ చేశాం, మన రాష్ట్రానికి బ్రాండ్ అరకు కాఫీ ఒక కొత్త డిసీజ్ వచ్చింది, దాన్ని ఏ విధంగా నిర్మూలించాలనే విషయాల మీద డీటెయిల్గా డిస్కస్ చేయడం జరిగిందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. తెలుగుదేశం ప్రభుత్వం ఎప్పుడు అధికారంలో ఉన్నా రైతు పక్షపాతిగా పనిచేస్తున్న విషయం ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. రైతు ఒక రూపాయి తీసుకున్నా నష్టం లేదు.
లైవ్.
రైతు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండాలి. సమస్యలు వచ్చేటప్పుడు ప్రభుత్వం రైతుకు అండగా ఉండాలనే ఉద్దేశంతోనే గతంలో తెలుగుదేశం ప్రభుత్వం కానీ ఈ రోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం కానీ పనిచేస్తున్న విషయం ప్రతి ఒక్కరూ గుర్తుకు తెచ్చుకోవాలి. రాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పుడు ఏర్పడినవి కాదు, స్వతంత్రం వచ్చిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడుతూనే ఉన్నాయి. ముఖ్యమంత్రులు ఎప్పుడూ పాలన చేస్తుంటారు. ఎప్పుడైనా ప్రభుత్వాలు ఆహార పంటలు ఎప్పుడైనా సరే ధరలు తగ్గినా, ఆహార పంటలకు ఎప్పుడైనా ఇబ్బంది వచ్చినా ప్రభుత్వం ఆదుకోవడం మనం చూశాం. కానీ ఫస్ట్ టైం దేశంలో వాణిజ్య పంటలకి ఇబ్బంది కలిగేటప్పుడు, వాణిజ్య పంటలు ధరలు తగ్గేటప్పుడు రైతుకు ఆదుకున్నటువంటి ఏకైక ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారు అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పదలిచాను. ఈరోజు కొంతమంది రైతుల పట్ల మొసలి కన్నీరు కాలుస్తున్నారు. ప్రతి విషయాన్ని రాజకీయం చేసి రాద్ధాంతం చేస్తున్నారు. ఆ వ్యక్తులు కొత్తగా వచ్చినటువంటి వ్యక్తులు చేస్తే మనం వినొచ్చు, కానీ మొన్నటి వరకు ఈ రాష్ట్రానికి పరిపాలించినటువంటి వ్యక్తులు.